పట్టున్నటువంటి మేధో సంపన్నుడు అయినటువంటి ఏదైనా ఒక విషయాన్ని తీసుకుంటే తేల్చిందాకా వదిలిపెట్టని పట్టు వదలని విక్రమార్కుడు అయినటువంటి శ్రీ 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 మాజీ ఐఏఎస్ ప్రకాశం జిల్లా మాజీ కలెక్టర్ వర్యులు శ్రీయుత విజయ్ కుమార్ సార్ని వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇక్కడికి వచ్చిన రైతులు, రైతు సోదరులు, కరేడు గ్రామ ప్రజలు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మన కరేడు గ్రామం గురించి మనం ఎప్పుడూ మాట్లాడుకునేది రెండే రెండు ముక్క. జూన్లో నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్ ఈంగ్లోనే రైతులు ఒక్కసారి బొగ్గుమన్నారు. దానికి మళ్ళీ వాళ్ళు విభజించు పాలించు అన్నట్టు మత్స్యకార గ్రామాన్ని వేరు చేయాలనే ఉద్దేశంతో 8 గజెట్లని 5 గజెట్లు ప్రకటించి 3 గజెట్లని 4500 ఎకరం ప్రకటించి కొరవ 4000 చిల్లరని అక్కడ ఉద్దేశం లేదు. అలాగే ఎవరైనా భూమి ఇస్తామన్నోళ్ళు ఉంటే వాళ్ళ తీసుకోండి, ఈ నన్నోళ్ళ జోలికి రాబాకండి. ఇప్పటి వరకు పోలీసు వాళ్ళు సుమారుగా 50 నుంచి 60 అక్రమ కేసులు పెట్టారు. అయినా మేము భయపడము, మా భూమి కోసమే మేము పోరాడుతున్నాం కాబట్టి మాకు వేరే ఆలోచనలు లేవు కాబట్టి మేము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మా భూమి మటుకు ఇవ్వము. ఇది సార్ మా గ్రామం పరిస్థితి. మా గ్రామంలో భూమి ఇచ్చేదానికి ఎవరూ సిద్ధంగా లేరు. అలాగే సీనియర్ హైకోర్టు అడ్వకేట్ గారు శ్రీదేవి రెడ్డి గారిని వేదికను అలంకరించి ఈ సభకు అధ్యక్షత వహించవలసిందిగా కోరడమైనది.
గ్రామానికి మన రైతులందరికీ సపోర్ట్గా నిలబడినటువంటి మన అందరి అన్న శ్రీనన్నుని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
జగమెరిగిన బ్రాహ్మడికి జందమేళ అన్నట్టు మనకి ఇక్కడ విశిష్ట అతిథిగా వచ్చినటువంటి శ్రీ వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి గురించి నేను చెప్పడం అంటే చాలా హాస్యాస్పదం. ఎందుకంటే 2 పర్యాయాలు ఎమ్మెల్యే, 2 పర్యాయాలు ఎంపీ, మినిస్టర్గా చేసి ప్రస్తుతం రాజకీయాల నుంచి విశ్రాంతి తీసుకుని మన రైతులకి అండగా రైతు ఉద్యమాల్లో పాల్గొంటున్న మనందరికీ భీష్మ పితామహుడు ఆయన. అట్లాంటి వ్యక్తి మన కరేడు రైతులో పడుతున్న కష్టాలకి అండగా నిలబడడం కోసమని డే 1 నుంచి మాకందరికీ ఎంతో సపోర్ట్గా నిలబడుతున్న శ్రీ వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఇక్కడికి రావడం మనందరికీ చాలా గర్వకారణంగా ఉంది. వారికి మన కరేడు గ్రామ ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much sir. అలానే గౌరవనీయులు రిటైర్డ్ ఐఏఎస్ శ్రీ విజయ్ కుమార్ గారు, ఆయన మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకి కలెక్టర్గా చేసి రిటైర్ అయిన తర్వాత ఆయన సర్వీస్లో ఉండగానే అనేక ల్యాండ్ ఎక్విజిషన్స్ చేస్తున్నారు. వారికి ఉన్న అనుభవంతో ఇప్పుడు ప్రజెంట్ మన కరేడు గ్రామం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకి ఏ విధంగా ప్రభుత్వం చేస్తున్న కుయుక్తుల్ని ఏ విధంగా తిప్పికొట్టాలి, మనకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ప్రభుత్వాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అని వారికి ఉన్న అపారమైన అనుభవంతో మనందరికీ సపోర్ట్ చేయాలని మేము ఒక్కసారి వారిని వెళ్ళి కలిసిన వెంటనే వారంతట వారే హైకోర్టులో కేసు వేసి పర్మిషన్ తీసుకుని మరీ వచ్చారు. ఎందుకంటే వారు ఇంతకు ముందు 2 సార్లు రావడానికి ప్రయత్నించినా పర్మిషన్ లేదన్నారు. కానీ వారంతట వారే పర్మిషన్ తీసుకుని మన కోసం, మనందరికీ సపోర్ట్ చేయడం కోసం వారి యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చి మనకి తమ యొక్క అనుభవాల్ని మనతో పంచుకుని మన ఉద్యమాన్ని ముందుకు నడిపించడానికి వచ్చిన శ్రీ విజయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, అలాగే హైకోర్టు న్యాయవాది శ్రీదేవి గారు, ఈ ఉద్యమంలో ముందుండి రైతుల పక్షాన ప్రజల పక్షాన అలుపెరిగినటువంటి పోరాటం చేస్తున్న మిరియం శ్రీనివాసులు గారు, రమణారెడ్డి గారు, అలాగే ఈ కరేడు గ్రామంలో అన్ని ఊర్ల నుంచి నలుమూలల నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి.
మొట్టమొదట గౌరవ హైకోర్టుకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకనంటే ఈ రకంగా మన దేశంలో, మన రాష్ట్రంలో, ఒక గ్రామంలో ఈ దేశ పౌరుల్ని కలుసుకునే ఒక అవసరం వచ్చినప్పుడు, కలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం అవకాశం ఇవ్వని పరిస్థితిలో గౌరవ హైకోర్టుకి వెళ్ళి పర్మిషన్ తీసుకుని రావడం జరిగింది. అలాంటి మన దేశ పౌరుల్లో, మన రాష్ట్రంలో ఉన్న పౌరుల్ని కలుసుకోవడానికి హైకోర్టు అనుమతి ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంది ఇక్కడ ఉన్నామో ఊరి చుట్టూ అంతమంది పోలీసులు ఉన్నారు. మా గ్రామంలో ఎప్పుడైనా ఘర్షణ జరిగిన వాతావరణం కానీ, గొడవలు చేసుకున్న చరిత్ర కానీ మా గ్రామానికి ఉందా ఓ పోలీసు అధికారులారని ప్రశ్నిస్తున్నాం. శాంతియుతంగా ఉన్న మా పైన రకరకాల కేసులు పెడుతూ చట్టం మీ చేతిలో చుట్టంగా ఉందని మీరు మా మీద పెట్టే అక్రమ కేసు.
మేము మీలాంటి బిడ్డల్ని కష్టపడి సంపాదించిన భూములు మీకు ఇచ్చి మేమేం తిని బతకాలి? మట్టి తినాలా? నా కొడుకు తాగబోతు తిరగబోతు నువ్వు ఇచ్చిన డబ్బులు ఎత్తకపోతాడు. నేనేం బతకాలా? నేను ఎట్టా గుంటలో పోవాలి, నా కట్టెల్లోకి పోవాలి, నా అడవులోకి పోవాలన్నా? ఇది నా సమ్మతి. ఈటానికి వల్ల కాదు, భూమిని ఇయ్యము. ఎంత గోకలైనా మా ప్రాణాలైన ఇస్తాం కానీ మేము ఇయ్యము ఇయ్యము. తల్లి.
నా పేరు ధనలక్ష్మి. సభను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఊరు ఏ ఊరు?
మాది కరేడు గ్రామం అండి. మేము కరేడులో నివసిస్తున్నాము. అది అసలు మా ఊర్లో ఎప్పుడు ఎవరు తిట్టుకున్నట్టు కానీ కొట్టుకున్నట్టు కానీ ఏ కోచాను మేము 20 సంవత్సరాలు అయింది కోడలు కావచ్చు, నేను చూడలేదు. ఎలక్షన్ సమయంలో మా ఊర్లో హాయ్ అక్క హాయ్ అన్న అనుకుంటా వెళ్ళి చేసి వస్తాం. అలాంటప్పుడు మా ఊర్లో 144 అప్పటికప్పుడు అమలు చేస్తున్నారు. చేయాల్సినంత అవసరం ఏంటి? అనుకుంటేనో తిట్టుకుంటేనో పొడుచుకుంటేనో 144 పెట్టాలి కదా. అలా ఏం లేనప్పుడు ఈ సెక్షన్ ఎందుకు పెడుతున్నారు? అదొకటి. గ్రామ సభ పెట్టినప్పుడు వచ్చి ఇక్కడ ఏంటి సమస్య, ఏంటి, ఏం జరుగుతుంది, మీరేం చెప్తారు అని చెప్పి ఏమైనా అడిగారా? ఏం అడగలేదు. అడగకుండానే ఇది 20 లక్షలు ఇప్పిస్తున్నాం పొలాలకి అని చెప్పి మీ చెప్తా 20 లక్షలు మీరు చెప్తారు. ఈ 20 లక్షలు బాబాయ్ గారు చెప్పినట్టు కూతురు కొడుకు ఉద్యోగానికి పెట్టేస్తాం అయిపోతుంది. అదే మా పొలం ఉంటే ఆ పొలాన్ని బ్యాంకులో పెట్టుకొని ఆ రుణం తెచ్చుకొని మా అవసరాలన్నీ గడుపుకుంటాం. నెక్స్ట్ ప్రతి నెల వచ్చే మా సంపాదనతో మా పొలం మళ్ళీ మా చేతికిచ్చుకుంటాం బ్యాంకులో కట్టుకొని. ఆ పొలమే లేకుండా ఈ డబ్బు ఎన్ని రోజులు వాడుకోగలుగుతాము? కాబట్టి ప్రజలందరూ కూడా నేను చెప్తున్నాను, అందరూ ఏకగ్రీవంతో ముందుకెళ్తేనే మనం దేన్నైనా సాధించగలుగుతాం. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని వాళ్ళు వచ్చి చెప్పారు వీళ్ళు వచ్చి చెప్పారు అని చెప్పి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
సార్, మీరు దేశానికి వెన్నెముక్క రైతు అంటారు కదా సార్, ఆ దేశానికి వెన్నెముక్క అయిన రైతుని మీరు వెనువిరిచేస్తే మేము ఎలా బతకాలి సార్? జై జవాన్ జై కిసాన్ అంటారు, దేశానికి వెన్నెముక్క రైతు అంటారు. ఆ రైతాంగాన్ని మీరు వెన్నెముక విరిచేస్తే మేము ఎలా బతకాలి? మేము ఫిషర్మ్యాన్ సార్. మీరు ఇచ్చే 20 లక్షలు మా భర్తలు ఒక నెల వేటకెళ్తే 20 లక్షలు ఈజీగా వస్తాయి. మీరు ఇచ్చే 20 లక్షలు మా పిల్లల ఖాళీ గూటికి కూడా సరిపోవు. మాకు అవసరం లేదు, మీరు ఇవ్వాల్సిన డబ్బులు మాకు అవసరం లేదు. పోనీ మమ్మల్ని మీరు బలవంతంగా పంపించేస్తారా? వ్యవసాయం లేకపోయినా మేము బతుకుతాము. మేము ఎక్కడికి మమ్మల్ని అయితే ఎక్కడికైతే పంపిస్తారో ఆ బీచ్ని తీసుకొచ్చి మా సముద్రాన్ని మేము ఎక్కడైతే ఉంటామో సముద్రాన్ని మాకు ఇవ్వండి.
ఉప్పరపాలి నుంచి ఒక ఇద్దరు మమ్మల్ని బాధపడుతున్నారు సార్. ఏదో ఒక మాటలు మాట్లాడి మా ప్రజలను కూడా మీరు ఇవ్వండి, ఇచ్చి రాపించుకోండి, డబ్బులు చాలా ఇస్తారు అని చెప్పి బెదిరిస్తున్నారు సార్. ఆ శ్రీహరి అయితే మమ్మల్ని గిరిజ ఆడవాళ్ళని కూడా చూడకుండా రకరకాల మాటలు అంటున్నాడు, డబ్బులు తీసుకుంటున్నారు. ఆ రామచంద్ర కాడికి పోతే డబ్బులు తీసుకున్నారు అంటున్నాడు. మళ్ళీ ఇంకెవరు సార్ల దగ్గరకు పోతే అక్కడ డబ్బులు తెచ్చారు వాళ్ళు అని చెప్పి రకరకాల పుకార్లు పుట్టిస్తున్నారు సార్. ఇట్లాంటివన్నీ అనుకోకుండా చేయండి సార్, మేము మహిళలం కదా, వాళ్ళు అనే మాటలకి మాకు చాలా బాధ వేస్తుంది సార్. అది ఒక్కటే నా విన్నపం సార్, ప్లీజ్.
హ్యూమన్ రైట్స్ కమిషన్కి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి అప్లికేషన్ దాన్ని మీరు టేకప్ చేసి కరేటికి పై ఎందువల్ల అంటే ఇక్కడ ఏదైనా కార్యక్రమం జరిగినా బయట నుంచి బంధువులు రావాలంటే భయపడుతున్నారు మెయిన్. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు మా గ్రామానికి చుట్టూ 16 పల్లెలు ఉన్నాయి. ఈ గ్రామంలో రైతులు 2000 మందికే పొలాలు ఉండేది. ఈ 2000 మందిని అనుసరించుకొని 16 పల్లెలు బతుకుతున్నాయి. వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళందరూ కలిసి గవర్నమెంట్కి ఏదైనా మెమోరాండం సమరూపంలో ఏ పల్లెకి ఆ పల్లె మెమోరాండం సమరూపం ఇవ్వాల్సిందా, అందరూ కలిసి మెమోరాండంగా ఇవ్వాలనా? దీని మీద ఒక సూచన ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం.
కరేడు గ్రామ పంచాయతీ పరిధిలో కేవలం గిరిజన యానాదులు 4000 పైచిలుకు వాటర్స్ ఉన్నారు. జనాభా లిస్టుకు వచ్చే 5000 పైన ఉన్నారు. ఈ అందరూ కూడా ఒక కరేడు రైతులను నమ్ముకొని వాళ్ళ భూముల్లో పనిచేసుకుంటూ మా జీవన వృత్తి కొనసాగిస్తున్నాము. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ భూములు అనేవి ఒక ఇండోసోల్ కంపెనీ కానీ ప్రైవేటు కార్పొరేట్ సంస్థలకు కానీ ఇచ్చేస్తే మా జీవన వృత్తి మేము కోల్పోతాము. నేను యానాది సంఘాల మహాకూటమి అనే సంస్థలో నెల్లూరు జిల్లా కోశాధికారిగా పనిచేస్తున్నాను. నెల్లూరు జిల్లా మొత్తం కూడా నేను పర్యటిస్తూ ఉంటాను. ఈ విషయంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కరేడు, ఈరోజు నేను నివసిస్తున్న కరేడులో ఈ యొక్క కబంధ హస్తాలు బయట కార్పొరేట్ సంస్థల నుంచి కబస్తాలు పడ్డాయి. వీటిని ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క నాయకులు కానీ ప్రతి ఒక్క అందరూ కూడా ఈ యొక్క విషయంలో స్పందించి మాకు న్యాయం చేకూర్చాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇల్లు కట్టిస్తాము, డబ్బులు ఇస్తాము, మీరు ఖాళీ చేసినందుకు అని అడుగుతున్నారు. మేము మమ్మల్ని అక్కడే ఉంచండి, కానీ మాకు లేనివి మాకు ఇవ్వండి, మాకు లేని పొలాలు కూడా మాకు ఇవ్వండి. గవర్నమెంట్కి చాలా పొలాలు ఉన్నాయి, గవర్నమెంట్లో అక్కడ ఉన్న పొలాలు కూడా మాకు పంచండి, అలా చెయ్యండి, అది మంచి పని సార్. అంతేగాని మమ్మల్ని పొలాలు ఖాళీ చేయండి, ఇల్లు ఖాళీ చేయండి అంటే మాత్రం మేము ఒప్పుకోము సార్. మేము వెనకడుగైతే వెయ్యము. కట్టుకున్న ఇల్లు ఖాళీ చేయమంటున్నారు, కానీ తిరుపతి గుంట, కోటేటి గుంట వాళ్ళకైతే ఇల్లు అయితే లేవు సార్. అలాంటి వాళ్ళకి కట్టించవలసిందిగా కోరుతున్నాం సార్ మేమైతే.
సార్, నేను బతుకు తెరువు కోసం హైదరాబాద్లో ఉంటున్నాను సార్. నాకు ఇక్కడి నుంచి రోజు ఫోన్లు వస్తున్నాయి, అందరూ ఇస్తున్నారు, మీ ఇల్లు ఎందుకు ఇవ్వటం లేదు అని. ఇంత తొందరగా ఇల్లు ఇవ్వటం ఏంది, ఈ అసలు ఎట్లా అయ్యిందని నేను హైదరాబాద్ వచ్చాను నుంచి ఇక్కడ వచ్చాను సార్. అన్ని బలవంతంగా కొలతలు పెడుతున్నారని కొంతమంది అంటున్నారు. రోజు వస్తారు, అవతల ఇల్లు కొలుస్తున్నాం, మీ ఇల్లు కూడా వస్తున్నామని ఇది చేస్తున్నారు. కొంచెం ఇళ్లల్లో కూడా వీక్ పాయింట్ ఉండి ఇల్లు కూడా పెట్టి కొలతలు పెడుతున్నారు. దయచేసి ఇంకొకటి సార్, ఈ కరేడు గ్రామంలో ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ చాలా ఉన్నాయి. ఎవరు కుల మతాలకు అతీతగా ఇప్పుడు కూడా ఒక్కనాడు కోటేశ్వరరావు అని పిలిచిన వాళ్ళు లేరు సార్. బావ, అన్న, తమ్ముడు, అదే రకంగా రైతులు మేమందరం కలిసి బతికే రకంగా బతుకుతున్నాం. మా చిన్నప్పటి నుంచి మా నాయనోళ్ళు మా తాతల కాడి నుంచి చూస్తున్నాం మేము. ఏనాడు కూడా గొడవలు పట్టడం, విలేజ్ వాళ్ళు ఇట్లని కూడా లేదు సార్. మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు అందరం కలిసి భోంచేసిన రోజులు ఉన్నాయి. రైతాంగము ఈ కుల మతాలకు అతీతంగా బతికాం. ఇప్పుడు తీసుకుపోయి వీళ్ళని ఎక్కడేస్తారో తెలియదు. వీళ్ళకు ఒక ఆశ పెట్టారు సార్, మెయిన్ రోడ్డు మీద మీకు ప్లాట్లు ఇస్తామని. అది జరగని పని. ఒకవేళ మీ ద్వారా ఏమైనా జరిగితే సంతోషమే, అది అవని పని అని మేము ఏమైనా చెబితే వాళ్ళు వినే మూమెంట్లో లేరు. దయచేసి ఇంకొకటి సార్, ఆఫీసర్ వస్తున్నారంటే కరేటి నుంచి రాంపు దాకా అసలు ఈ జన సందేశం అసలు నేను చూడలేకపోయాను సార్. ఎక్కడ అసలు మన ప్రదేశం లేకున్నట్టుగా జనం వచ్చారు. ఈ రోజు కూడా ఉప్పరపాలు పనులు కూడా కొంత మన రైతాంగం కూడా బాబు మీరు మేమంతా కలిసి ఉన్నాము, మీది ఇది పద్ధతి కాదని కొంత వాళ్ళని కూడా మీరు బెదిరించి ఇది ఆపుకోవాల్సిన బాధ్యత అందరి ఊరి మీద కూడా ఉంది కదా సార్. ఎప్పుడైతే రైతులు అక్కడికి వస్తున్నారంటే ఈ ఉప్పరపాలెం కూడా కదిలింది సార్, రామకృష్ణాపురం కదిలింది, పొట్టేపుంట కదిలింది, పట్టపాలెం, పల్లిపాలెం అన్నీ కదిలినాయి సార్. ఈరోజు ఉప్పరపాలెం అక్కడ పోతుంటే మనం ఎందుకు పోలేము?
మనం అందరం కలిసి నాకు నోటీస్ పంపించారు సార్. నేను నోటీస్ బండిలో ఉంది, చూపిస్తాను. నాకు నోటీస్ పంపించారు, నా పొలం వేయమని, నా ఇల్లు వేయమని నాకు ఇబ్బంది పెడుతున్నారు. ఇంకొకటి సార్, నేను ఇల్లు వేయను, నా దగ్గర రావద్దని చెప్తే కొంతమంది అంటారు అసలు ఇల్లు నీ పేరునే లేదు, ఏరే వాళ్ళ పేరును రాసేసాం, కొలత పెట్టుకున్నాం అంటారు. దయచేసి మీరందరూ కరేడులో రైతాంగం కానీ వచ్చిన ఆఫీసర్ కానీ ఎవరు కూడా ఇప్పుడు పోయే దారిలో ఉంటుంది సార్ నా ఇల్లు. నేనేం రైతు మామూలుగా గవర్నమెంట్ కాలనీలో కట్టుకోలేదు సార్. నేనేదో కష్టపడి చిన్నప్పటి నుంచి కష్టం నా కరేడు అందరికీ తెలుసు. కష్టపడి ఏదో ఇల్లు కట్టుకుంటే ఈరోజు ఆ ఇల్లు మీరు గుంజుకొని పోతే మేము ఏం చేయాలి సార్? దీన్ని గమనించి మీ దృష్టికి తెస్తున్నాం కాబట్టి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
ఖాళీ చేయాలని గత 12 రోజుల క్రితం పంచాయతీ అధికారులు డిప్యూటీ భూసేన కలెక్టర్ గారు వచ్చారు. ఉప్పరపాలెం గ్రామాన్ని ఎందుకు సర్వే చేస్తున్నారంటే ఇండోసోల్ కోసం అని చెప్పారు. ఇండోసోల్ కోసం ఉప్పరపాలెం ఎవరు ఇస్తారని చెప్పారు మీకు? మా గ్రామం తరపున గ్రామ తీర్మానం చేసింది మేము ఇవ్వమని. మా ఉప్పరపాలెం కరేడు గ్రామ పంచాయతీలో ఒక భాగం, మీరు ఎలా సర్వే చేస్తారు అని నిలదీసి అడిగాము. అడ్డం తిరిగి వాళ్ళు పంపించాము మేము అందరం కలిసి. రెండో రోజు ఉదయాన్నే నేను మళ్ళీ ఆపి ఒంగోలుకి జాబ్కి వెళ్తా వచ్చి ఉంటే రావచ్చు సార్ అని చెప్పాను. నేను వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక్కొక్కరు భయపెట్టారు, మీరు ఇవ్వకపోతే ఇంటికి తాళాలు వేస్తాం, మీకు కరెంట్ ఏమో, విద్యుత్ ఇవ్వము, మీకు ముందు వాళ్ళకే రాస్తాం, తర్వాత వాళ్ళకి ఏమేమో, ఇప్పుడే తప్ప మేము మళ్ళీ రామని లేనిపోని భయాలు క్రియేట్ చేశారు. మేము తెలుసుకొని మా ఊరు కోసం నేను నిలబడాలని వెళ్ళాను. వారం తర్వాత నేను రాకపోతే సర్వే చేసేసారు. కాబట్టి నేను అడ్డుకొని మా గ్రామాన్ని ఇండో సోల్ కోసం నిలబెట్టాలని ఈ రోజు నేను ఉద్యోగానికి ఉదయం రాజీనామా చేశాను. ఎందుకంటే ఊరు కొన్న ఉద్యోగం ముఖ్యం కాదు, ఉద్యోగం కోసం ఒంగోలు ఉండటం వల్ల నాకు మ్యారేజ్ ఇన్ని రోజులు నష్టం జరిగింది. నేను నాతో పాటు చదువుకున్న మా విద్యావంతులందరూ మేల్కొని పెద్దలకు ఉన్న ధైర్యం చెప్పి అపోహలు తొలగించి మా గ్రామాన్ని పక్కన ఇండోసోల్కున్న సరే పుట్టనగూడ సంఘాన్ని రామకృష్ణపురాన్ని ముగ్గురిని ఇండోసోల్కి వెళ్లకుండా మా కరేడు రైతులు, మా బంధువులు, ప్రజలతో మేము జీవితకాలం ఉంటామని తీర్మానం చేసి ఈ రోజు ముందుకెళ్తున్నాం. మాకు మీ అందరి సహకారం ఖచ్చితంగా కావాలని కోరుకుంటున్నాం.
కాబట్టి గమనించండి, ఇక్కడ చట్టం తెలియని వాళ్ళు ఎవరు లేరు, అమాయకులు ఎవరు లేరు. ప్రతి ఒక్కరూ ఈరోజు తెలివి నేర్చుకుంటున్నారు, పిల్లలందరినీ చదివిస్తున్నారు, ప్రపంచ జ్ఞానం తెలుసుకుంటున్నారు. ఇక్కడ మాట్లాడిన మహిళలందరూ ఎంత చక్కగా మాట్లాడారు, ఎన్ని విషయాలు మాట్లాడారు. కౌంటర్ గా ఒక లాయర్స్ లాగా ఎట్లా ఆర్గ్యుమెంటేటివ్ గా మాట్లాడారు. దీన్ని బట్టి అయినా గమనించండి, ప్రజల్లో అవగాహన వస్తుంది, నాలెడ్జ్ పెరుగుతుంది. జ్ఞానం ముందు ఏ శక్తి కూడా తట్టుకోలేదు, జ్ఞానంతోనే దేనైనా కూడా తిప్పికట్టగలం. కాబట్టి మనకున్నటువంటి రెండే రెండు మార్గాలు. ఒకటి, ఐకమత్యంగా ఉండి ప్రజా జన బలంతో దీనిని తిప్పికొట్టి అనుకున్నది సాధించటం. ప్రతిదానికి అడ్డుపడి ఎత్తుకుపై ఎత్తులేసి కుట్రలు పన్ని వంచన చేసి ఏదో రకంగా వారికి ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని వాడి బలవంతంగా అణిచివేసి లాక్కోవాలని ప్రయత్నం చేసినా న్యాయ పోరాటం మనకున్నది. న్యాయ పోరాటం ద్వారా మనం పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఉంది. ఇవి పర్యావరణం కింద కూడా వస్తాయి. ఈ అన్ని అంశాలు తీసుకుని ఒకవైపు ఎన్జిటి, మరొక వైపు హైకోర్టు, మొట్టమొదట మనం ప్రభుత్వం యొక్క మెడలో ఉంచి మన భూముల్ని మనం కాపాడుకునే విధంగా ఐకమత్యంగా పోరాడదాం. మేముంటాం మీతో పాటు. మేము ఒక పార్టీ ద్వారా కూడా ఉన్నాము. మా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కూడా మీతో ఉంటుంది, వెన్నంటి ఉంటుంది. కలిసికట్టుగా సమిష్టిగా పోరాడి సాధించుకుందామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
వెయ్యి ప్రయాసాలకు వచ్చి మా కరేడు గ్రామానికి వచ్చి జీవోలో నోటిఫికేషన్లో ఉన్న లోపాలని, మోసపూరిత విషయాల్ని మాకు తెలియజేసి మా భూమిని మేము కాపాడుకోవడానికి మనోధైర్యాన్ని ఇచ్చి కాపాడుకున్న దాకా మీ వెంట మేము ఉంటామని మాకు ధైర్యాన్ని ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు పేరు పేరున తెలియజేసుకుంటున్నాం సార్. మళ్ళీ మళ్ళీ మీరు మా కరేడుని విజిట్ చేయాలని, మాకు మంచి ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాము సార్.